Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి బ్రాసో శారీస్, లే డోలా పట్టు, ఆ శారీస్ అండ్ మిక్స్డ్ కలెక్షన్ అండి. ఈ శారీ వచ్చి లెనిన్ కాటన్ అండి. అయితే దీనికి సాటిన్ బార్డర్ ఇచ్చాడు, కింద బార్డర్కి డిజైన్ ఇచ్చాడండి. అయితే ఇవి కాస్ట్లీ శారీస్ అండి. అయితే ఇలా మిస్ప్రింట్ రా వస్తే రావచ్చు. ఇది పైన వచ్చిందండి, కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది. ఇది ఇదంతా ఇదంతా వచ్చింది మిస్ప్రింట్. డైలీ వేర్కి అయితే బాగుంటాయండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. ఇదిగోండి, ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. మొత్తం పైన కింద కూడా సాటిన్ బార్డర్ వచ్చింది. కింద సాటిన్ బార్డర్లో ఫ్లవర్ డిజైన్ కూడా ఇచ్చాడండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇది డోలా శారీ అండి, లెహరియా ప్యాటర్న్ వచ్చింది. ఇది కింద బిగ్ బార్డర్ వచ్చిందండి, పైన స్మాల్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా డైమండ్ షేప్ వచ్చింది. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. దీనికైతే ఇది ఇదే మిస్ప్రింట్ అండి. ఇదే మిస్ప్రింట్ ఏంటంటే ఇది పళ్ళులోకి వచ్చింది. డ్యామేజ్లు ఏమి ఉండవండి, ఉంటే లైట్గా మిస్ప్రింట్ ఉంటాయి. కనిపిస్తే నేనే చూపించేస్తానండి. దానివల్లే మనకి తక్కువగా వచ్చినాయండి. కానీ ఇవి కాస్ట్లీ శారీస్ అండి, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇది కూడా డోలా పట్టేనండి, లైట్ ఎల్లో కలర్ బాగుందండి శారీ. పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చిందండి. దీనికి ఏం మిస్ప్రింట్ అయితే లేదు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. ఇది కూడా బాగుందండి శారీ. సాటిన్ బార్డర్ వచ్చింది టూ సైడ్స్ కూడా. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఈ శారీ అయితే చాలా బాగుందండి. లెనిన్ శారీ అండి, లెనిన్ కాటను శారీ వచ్చి మొత్తం కలర్స్ అన్నీ బాగుందండి. ఇది సాటిన్ బార్డర్ వచ్చింది, యాష్ కలర్ సాటిన్ బార్డర్ ఇచ్చాడు. శారీ అయితే మంచి క్లాస్ లుక్ ఉందండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడండి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ ఈ శారీస్ అన్నీ minimum five fifty four fifty ఉంటాయండి. చెప్తున్నా కానీ మిస్ప్రింట్లో రావడం వల్ల తక్కువగా వచ్చినాయి. ఎక్కడైనా మిస్ప్రింట్ వస్తే నేనే చెప్తాను. ఇది కూడా కలర్ బాగుందండి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ అండి, డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. టూ సైడ్స్ కూడా సాటిన్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. దీనికి ఎక్కడ మిస్ప్రింట్ డ్యామేజ్ ఏమీ లేవు. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. ఈ శారీ కూడా బాగుంది అమ్మా. నెక్స్ట్ అండి, ఇది లెనిన్ కాటన్ అండి. టూ సైడ్స్ సాటిన్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. ఈ శారీ కూడా బాగుందండి. Two sides satin border, sky blue border ఇచ్చాడండి. మొత్తం డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది డిజైను. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ కాస్ట్ వచ్చి టూ ఫిఫ్టీ అండి. ఇవి మనకి మిస్ప్రింట్లో రావడం వల్ల తక్కువకి వచ్చినాయండి. శారీస్ అయితే అన్ని క్వాలిటీలు బాగున్నాయి. ఇది డోలా పట్టు శారీ అండి. కింద బిగ్ బార్డర్ వచ్చిందండి, పైన స్మాల్ బార్డర్ వచ్చింది. డోలా శారీ అండి ఇది. ఎక్కడ మిస్ప్రింట్ అయితే రాలేదండి. ఇది డిజైనర్ శారీ అండి, బాగుంది శారీ, బాగుంది. పింక్ అండి, ఆనియన్ పింక్ ఇచ్చాడు. శారీ అయితే బాగుంది. శారీ మొత్తం ఇలాగా అవుట్ సిల్వర్ లైన్లు వచ్చినాయండి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు.
ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. ఇది కూడా డోలా పట్టు శారీ అండి. శారీ మొత్తం ఇలా డైమండ్ షేప్ వచ్చింది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. తర్వాత ఇది కూడా డోలా పట్టేనండి. దీనికి కూడా గోల్డ్ కలర్ లైన్స్ వచ్చినాయి. శారీ మొత్తం వచ్చిందండి లైన్స్. దీనికి ఇలా కొద్దిగా మిస్ ప్రింట్ వచ్చిందండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. శారీ మొత్తం స్కై బ్లూ వచ్చింది. బాగుందండి శారీ. ఈ శారీస్ కాస్ట్ వచ్చి టూ ఫిఫ్టీ. నెక్స్ట్ అండి, ఇది లెనిన్ కాటన్ అండి. శారీ మొత్తం టూ సైడ్స్ కూడా గోల్డ్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం బాందిని డిజైన్ వచ్చింది. శారీ అయితే సూపర్గా ఉంటుందండి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. శారీ అంతా ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఈ శారీ కూడా టూ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఇందులో ఇంకో కలర్ ఉంది, పింక్కి గ్రీన్ ఇచ్చాడండి. ఈ శారీ కూడా బాగుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.